హలో అండి అందరికీ. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తాను. వచ్చేయండి. ఇక్కడ ఇలా డోర్ ఓపెన్ చేయంగానే అమ్మ వాళ్ళది హాల్ అయితే ఉంటదండి. అంటే ఒకప్పుడు ఇలా గోడ లేకుండే. లేనప్పుడు ఇలా మొత్తం వరండా లాగా ఉండే. కానీ ఇలా గోడ కట్టేసుకొని హాల్ లాగా అయితే చేసేసుకున్నారు. మా అమ్మ వాళ్ళది హౌస్ మొత్తం వచ్చేసి ఫస్ట్ కట్టె కప్పు ఉండే అండి. అది బాగా వర్షాలు వచ్చినప్పుడు బాగా కారుతూ ఉండే. చాలా ఇబ్బందిగా అవుతుండే. అందుకని ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం కట్టె కప్పు తీసేసి ఇలా కూలింగ్ రేకులు అయితే వేసేసుకున్నారు. ఇలా హాల్లోకి వచ్చేస్తే అయితే ఫస్ట్ అయితే మనకి సోఫా సెట్స్ కనిపిస్తాయి. ఒకటైతే పెద్దది, ఇంకా రెండు చిన్నవి. ఇంకా ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ వచ్చేసి టీవీ ఉంటుందండి. ఈ టీవీ వచ్చేసి నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు అయితే తీసుకున్నారు. ఇప్పటివరకు ఒక్కసారి మాత్రమే ఖరాబ్ అయింది. ఇంకా అప్పటి నుంచి అయితే చాలా బాగా నడుస్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య బుక్స్ అవి ఇవి ఉంటాయి. చాలా బుక్స్ ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇలా వస్తే ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఒకప్పుడు ఇదే హాల్ లాగా ఉండేది మాకు. బయట వరండా అని చెప్పాను కదా, ఇదైతే హాల్ లాగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది బెడ్రూమ్ లాగా అయిపోయింది. ఈ గోడ కట్టాం కదా, ఈ గోడ కట్టినప్పుడు ఇది హాల్ లాగా చేసేసుకున్నారు. ఇది మాత్రం బెడ్రూమ్ లాగా వాడుతూ ఉన్నారు. ఇదైతే ఇలా లోపలికి వచ్చేస్తే ఇక్కడ బెడ్ పోయించారండి. ఫస్ట్ అయితే బండలు ఉండేటివి. ఇలా బెడ్రూమ్లోకి వచ్చేసి అయితే మా అమ్మకి ఇలా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. న్యూగా కొత్తగా కొన్నదనమాట ఇది. ఇంకా ఇలా సెల్ఫ్లు అయితే ఉంటాయి. అక్కడ బ్యాగ్ కనిపిస్తుంది కదా, అవైతే మన బట్టలే. ఇంకా ఇలా ఉంటుందండి అమ్మ వాళ్ళదైతే బెడ్రూము. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద మంచం ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది మంచము. ఇది తీయలేము పెట్టలేము అన్నట్టుగా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది. బయటకు కూడా మోయాలంటే ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకోవాల్సిందే కంపల్సరీ. దీనిపైన అయితే ఒక 4 మెంబర్స్ అయితే హ్యాపీగా ఈజీగా పడుకోవచ్చు, అంత పెద్దగా ఉంటుంది. ఇంకా ఓవరాల్గా అయితే బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడైతే అమ్మ డైలీ వేర్ బట్టలు అయితే పెట్టేసుకుంది. దానికి ఇలా కర్టెన్ లాగా కట్టేసుకుంది. ఇంకా ఇలా కొంచెం లోపలికి వచ్చేసి అయితే ఇక్కడ వచ్చేసి ఇది వచ్చి స్టోర్ రూమ్ లాగా వాడుతూ ఉంటారండి. స్టోర్ రూమ్ అంటే ఇది కూడా ఒక బెడ్రూమ్ లాంటిది, బట్ స్టోర్ రూమ్ లాగా కూడా వాడుకుంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పైన ఏమన్నా ఎక్స్ట్రా ఉంటాయి కదా సరుకులు, ఉప్పులు పప్పులు అలాంటివి కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలలో వేసి పైన డబ్బాలలో పెట్టేస్తారు సెల్ఫ్ పైన. ఇంకా ఇక్కడ ఒక మంచం ఉంటుంది, దీనిపైన ఒక ఇద్దరు పడుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ మనకి ఉత్తరం దిక్కు మళ్ళీ అయితే దేవుడు గదిలాగా ఉంటుంది. అంటే ఇక్కడ అమ్మ దేవుడి పటాలు పెట్టుకొని పూజిస్తూ ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి బీరువా అండి. ఇది వచ్చేసి ఈ బీరువా వచ్చేసి నేను సెకండ్ థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు తీసుకున్న బీరువా. చాలా బాగుంటుంది, ఇప్పటివరకు చాలా బాగుంది, ఖరాబ్ ఏం అవ్వలే. ఇంకా మేము వచ్చేసరికి అమ్మ మురుకులు అవి అయితే చేసి పెట్టిందండి కొన్ని అయితే. మేము కూడా వచ్చేసి కొన్ని చేసుకున్నాం అనమాట.
ఇంకా ఇలా పిండి, జొన్న పిండి అవన్నీ అలాంటివి కూడా ఇక్కడ ఈ రూమ్లోనే పెట్టేసుకుంటుంది. ఇంకా ఇలా వచ్చేసి బయటకు వచ్చేసిన తర్వాత హాల్లోనే మళ్ళీ మాకు కిచెన్ ఉంటుంది. చిన్న కిచెన్, చిన్నది కాదండి చాలా పెద్దది. ఒక మనకి సిటీస్లో అయితే హాల్ ఉంటుంది ఇంత పెద్దగా, అంత పెద్దగా ఉంటుంది కిచెన్ అయితే. ఇంకా ఊర్లలో అంటే అంతే కదండి, పెద్ద పెద్దగా ఉంటాయి రూమ్లు. చూసారా ఎంత పెద్దగా ఉందో మా కిచెన్ అమ్మ వాళ్ళది. పైన సెల్ఫ్ పైన అయితే ఇలా చీపురు కట్టలు అలాంటివి ఏమన్నా ఉంటే ఇలా పైన పెట్టేసుకుంటుంది. ఇంకా ఇక్కడ డోర్ పక్కకే ఇలా సబ్బులు అవన్నీ కూడా పెట్టేసుకుంటుంది అమ్మ. ఇంకా గిన్నెలు తోమిన తర్వాత ఇలా దీనిపైన దీంట్లో వేసి పెట్టుకుంటుంది గిన్నెల స్టాండ్లో. ఇది వచ్చేసి ఇసుర్రాయి అండి. ఒకప్పుడు ఈ ఇసుర్రాయితోనే పప్పు కానీ అవన్నీ పట్టుకునే వాళ్ళు, కందులు ఇంకా జొన్నలు అవన్నీ కూడా ఈ ఇసురాయితోనే ఇసురుకునే వాళ్ళు. ఒకప్పుడు మిక్సీలు అలాంటివి లేవు కదా. ఇప్పటికీ కూడా అమ్మ కందిపప్పు కానీ కందులు కానీ ఇలా వేయించినప్పుడు ఇలా ఇసురాయితోనే ఇసురుతూ ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి గ్యాస్ పొయ్యి. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ ఉప్పులు, కారాలు, ధనియాల పౌడరు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవన్నీ కూడా కర్రీకి సంబంధించినవి మనకి వాడుకునే రోజు వారి సరుకులు అయితే ఇలా పెట్టేసుకుంటుంది పక్కకి డబ్బాలలో. ఇది వచ్చేసి అన్నం అండి. ఏంటక్క ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కట్టెల పొయ్యి మీద వండిన అన్నం అనమాట. అంటే అన్నం వండిన గిన్నె నల్లగా అవ్వకుండా ఇలా బూడిదతోని రుద్దేసిన తర్వాత కట్టెల పొయ్యి మీద పెడితే ఇలా కలర్ అయితే వస్తుంది. తర్వాత కడిగితే నీట్గా పోతుంది, లేకపోతే నల్లగా మరకలు పడతాయని ఇలా బూడిదతోనైతే దానికి పూత పెట్టి వంట చేసుకుంటారు కట్టెల పొయ్యి మీద ఊర్లలో ఉండేవాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి గిన్నెల స్టాండ్ ఉంటుందండి, చాలా పెద్దది. దీంట్లో కూడా చాలా సామాన్లు పడతాయి. అమ్మవైతే చాలా సామాన్లు ఉంటాయండి, స్టీల్ సామాన్లు. ఇంకా ఇది వచ్చేసి వెదురు బొంగులతో చేసిన చాట. ఒకప్పుడు చాలా ఉండేవండి, ఇప్పుడు చాలా తక్కువైపోయాయి. ఇప్పుడు అన్నీ ప్లాస్టిక్ చాటలు వచ్చాయి కదా. ఇదైతే వెదురు బొంగులతో చేసిన చాట. దీనికైతే పెయింట్ అయితే పూసింది మా అమ్మ. ఇంకా ఓవరాల్గా అయితే మా అమ్మ వాళ్ళ కిచెన్ అయితే ఇలా ఉంటుందండి, చాలా విశాలంగా ఉంటుంది. దీంట్లో ఒక 10-20 మంది కాదు 30 మంది కూడా పడతారు కిచెన్లో. ఇంకా మాకు ఇక్కడ వచ్చేసి వాటర్ ప్రాబ్లం అండి, అందుకే ఎన్ని బిందెలు పట్టి పెట్టుకుంటారు వాటర్ అయితే. ఒక 2-3 రోజులు రాకపోయినా అడ్జస్ట్ అవ్వచ్చు కదా అన్నట్టుగా. ఒకప్పుడు ఇంకా ఎక్కువగా ఉండే, కానీ ఇప్పుడు చాలా వరకు బెటర్లేండి.
ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఇలా బయటకు వచ్చేస్తే అక్కడ కనిపిస్తుంది కదా వైట్గా, అదైతే అమ్మ వాళ్ళ వాష్రూమ్ అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.